అండి నమస్తే అండి, బాగున్నారా? ఈరోజు మన వీడియో వచ్చేసి Egg పరట అండి. ఎగ్స్ వచ్చేసి నేను ఒక 6 తీసుకున్నాను. ఆనియన్స్ వచ్చి మీడియం సైజు ఒక 4 తీసుకున్నాను. చేసే విధానం చూపిస్తానండి. కడాయి పెట్టాను, ఆయిల్ వేసుకుందాము. ఫస్ట్ మనం కడాయి ఎక్కింది, ఆయిల్ వేస్తాము. నేను 6 తీసుకున్నానండి ఎగ్స్. 6 ఎగ్స్కి వచ్చేసి 4 ఆనియన్స్ తీసుకున్నా. మీడియం సైజ్ అండి, పెద్ద అయితే కాదు. ఇందులో మనం లైట్ సాల్ట్ వేసుకుందామండి, ఎందుకంటే మళ్ళీ మనము చేసేటప్పుడు సాల్ట్ లేకపోతే అంత బాగోదు ఎగ్స్లో. చూడండి, ఇలాగా జస్ట్ 2 పించెస్, ఎక్కువ కాదు. మరీ మనం Egg అంతా పగలగొట్టాల్సిన అవసరం లేదండి, లైట్గా. ఓకే, మనకు Egg అనేది కొంచెం పెద్ద పెద్ద ముక్కల్లా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు మనం కలుపుకుందాము. ఓకే, మరి ఇది ఏంటంటేనండి, మనకు ఎక్కువ కలిపామంటే చెదిరిపోతుంది, కాబట్టి ఇలా తీసుకున్నామంటే కొంచెం పెద్ద పెద్ద ముక్కల్లా ఉంటుంది, కొంచెం బాగా వస్తుంది. ఓకే, ఇప్పుడు మనం అంతా మిక్స్ చేసుకుందాం. నేను వాటర్లో పెట్టి పెట్టాను ఆలు ఒకటి. ఇది మనము ఇందులోనే తురిమేసేసుకుందాం, ఎందుకంటే ముందే తురిమేసామంటే ఆలు మామూలుగా నల్లగా అయిపోతుంది కదా, కాబట్టి ఇప్పుడు వేసేస్తున్నాం. ఒకసారి మనం ఇదంతా మిక్స్ చేసుకుందాము. ఇందులోనే కొంచెం పన్నీర్ కూడా వేసుకుందాము, ఎక్కువ కాదండి, కొంచెం ఒక 50 గ్రాములంతా, మరీ ఎక్కువ కాదు. చూడండి, మనకి Egg అయితే సరిపోతుంది మనకి. ఇందా దీంట్లో ఆవాలు, శనగపప్పు అదంతా ఏమి ఉండదండి. డైరెక్ట్ మనం ఆనియన్స్ వేసేసుకోవడమే. ఆనియన్స్ వచ్చేసి కొంచెం మనం పొడుగ్గా కట్ చేసుకోవాలి ఇలాగా. ఓకే, ఎక్కువ ఆనియన్స్ వేసినా మళ్ళీ తీపి వచ్చేస్తుంది. ఎక్కువ ఆనియన్స్ వేయాల్సిన అవసరం లేదు, మనం చూసుకొని వేసుకోవాలి. మనం ఎగ్గుతో ఎన్ని రకాలైనా చేసుకోవచ్చు అండి. ఎగ్గుతో చాలా బాగుంటాయి ఏది చేసినా కూడా. చూడండి, మాడింది కింద అనుకోవద్దండి, వచ్చేస్తుంది. ఇప్పుడు మనం ఆయిల్ వేసాం కదా, ఫస్ట్లో ఆయిల్ లేదు కాబట్టి అలా ఉండింది, అదంతా వచ్చేస్తుంది. మనకు ఆనియన్ ఫాస్ట్గా ఫ్రై అవ్వాలి కదా, కాబట్టి ఇప్పుడు కొంచెం మళ్ళీ సాల్ట్ వేసుకుందాం. ఆల్రెడీ మనం ఎగ్స్లో వేసాం కదా కొంచెం సాల్ట్, ఇప్పుడు కొంచెం వేసుకుందాం. చూడండి, ఆఫ్ వేస్తున్నాను. ఫైనల్గా ఒకసారి చూసి వేసుకుందాం. మరి మనకు ఆనియన్ అనేది ఎక్కువ గోల్డెన్ కలర్లోకి అవసరం లేదండి, మీడియం ఫ్రై సరిపోతుంది. ఓకే, ఇప్పుడు పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాము. చూడండి, నేను సన్నగా కట్ చేసి పెట్టాను, ఫ్రై అయిపోతాయి. అల్లం తెల్లగడ్డ అయితే మాత్రం పేస్ట్ మాత్రం వేయద్దండి, ఎందుకంటే అల్లము తెల్లగడ్డలు మనకు సన్నగా ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. చూడండి, నేను ఇలా కట్ చేశాను సన్నగా. ఓకే, అల్లము తెల్లగడ్డలు సపరేట్గా కట్ చేసుకోండి. ఇది కూడా పక్కన కట్ చేసి పెట్టుకున్నాను సన్నగా. ఒక 10 వరకు తీసుకున్నాను తెల్లగడ్డలు. అల్లం అయితే 1 ఇంచు అల్లం తీసుకున్నాను, సన్నగా కట్ చేసి పెట్టేశాను. చూడండి, కరివేపాకు కొంచెం వేసుకోవచ్చు, ఎక్కువ ఏం అవసరం లేదు, కొంచెమే ఇలా తుంచేసి నీట్గా, ఎందుకంటే ఎగ్స్లో కలిసిపోతుంది, కనిపించదు. ఓకే, ఇప్పుడు మనం పసుపు వేసుకుందాము. ఒక క్వార్టర్ స్పూన్ అండి, ఎక్కువ కాదు, సరిపోతుంది. చూడండి, సన్నగా కట్ చేశాను. ఓకే అండి, ఆనియన్ మనకు కొంచెం ఫ్రై అయినాయి. ఇప్పుడు సిమ్లో పెట్టుకుందాము. సిమ్లో పెట్టేసి ఒక 2 నిమిషాలు కుక్ చేస్తాము. కారం వేస్తాము. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసాం కదా, కాబట్టి 1 1.5 స్పూన్ వేస్తున్నాను. అంతకు మించి ఎక్కువ అవసరం లేదు. అంతకు మించి వేసామంటే కారం ఎక్కువ అయిపోయి తినలేరు. చూడండి, మనకు మంచి కలర్ వచ్చేసింది. ఇప్పుడు Egg వేసేసుకుందాము. కలర్ వచ్చేసింది. ఇప్పుడు Egg వేసేసుకుందాము. చూసారా ఎంత మంచి కలర్ వచ్చిందో. ఇవంతా మిక్స్ అయిపోతే చాలు. ఇప్పుడు మనం అల్లం ముక్కలు వేసేసుకుందాము. చూడండి, ముందే వేయాల్సిన అవసరం లేదు, ఇప్పుడు వేస్తాము. జస్ట్ ఒకసారి ఇలా కలిపేసుకొని, ఎంత మంచి స్మెల్ వస్తుందో. అల్లం వేసిన తర్వాత చాలా మంచి స్మెల్ వస్తుంది. కొత్తిమీర కూడా మనం ఇప్పుడే వేసేసుకుందామండి. కొత్తిమీర ఎక్కువ ఏం అవసరం లేదు, వేసామంటే వేసామంతే. కొంచెం చూడండి, ఎక్కువ అవసరం లేదు. మనకి ఇలా ఉంటేనే టేస్ట్ మంచిగా వస్తుంది. ఇప్పుడు మొత్తం అంతా మిక్స్ చేసుకుని ఒక 2 మినిట్స్ కుక్ చేసుకుంటే చాలండి, ఎక్కువ అవసరం లేదు. ఓకే, అయిపోయిందండి. నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి my channel. Thank you so much. Okay, bye bye.